నమస్తే. ఈరోజు కొమరంభీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలం లింబుగూడ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క మల్టీపర్పస్ భవనాన్ని పరిశీలనకు జిల్లాలో మంత్రి, కేంద్ర మంత్రి పర్యటనలో భాగంగా మరి ముందస్తుగా పరిశీలనకు వచ్చిన మరి స్థానిక సబ్ కలెక్టర్ మరి ఈ యొక్క బిల్డింగ్ ప్రత్యేకత గురించి మనతో మాట్లాడడానికి, అదేవిధంగా ఈ ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, ఎట్లున్నాయి, ఎలా ఉంటే బాగుంటుంది అనే దానిపైన మనం మనతో మాట్లాడినారు. మాట్లాడించే ప్రయత్నం మాట్లాడుతున్నాం.
సో పిఎం జన్మన్ స్కీమ్ కింద మల్టీపర్పస్ శాంక్షన్ శాంక్షన్ చేయడం జరిగింది. సో ఈ మల్టీపర్పస్ సెంటర్లో మీ అందరూ చూశారు. సో మల్టీపర్పస్ సెంటర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఇక్కడ పనిచేస్తాయి. సో డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఒకటే హెల్త్ సెంటర్. సో హెల్త్ సెంటర్లో మనం కన్సర్న్ ఏఎన్ఎం are ఎంఎల్ఎస్పికి డిప్యూట్ చేస్తాము. ఇక్కడ ఏఎన్ఎం are MLSP ఇక్కడ బేసిక్ మెడికల్ ట్రీట్మెంట్ అందిస్తారు. సో ఈరోజు మనం చూసాము, diabetes testing, hyper tension testing ఇలాంటి టెస్టింగ్ వాళ్ళు చేశారు. సో ఫ్యూచర్లో కూడా మన లింబుగూడ గ్రామ పంచాయతీ, నియర్ బై గ్రామ పంచాయతీ కోసం ఇక్కడ మనం ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ అంగన్వాడీ బిల్డింగ్. అంగన్వాడీ బిల్డింగ్లో కూడా ఆల్రెడీ ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ ఉంది, బట్ ఇక్కడ ప్లే మెటీరియల్స్ మనం పెట్టడం మన ద్వారా పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా ప్లే మెటీరియల్ కావాలంటే, ఆ తర్వాత ఇంటరాక్టివ్ లెర్నింగ్ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ మనం ఇచ్చేస్తాము. తర్వాత next education building. So Telangana ప్రభుత్వం ద్వారా ఏఐ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఆ ఏఐ ప్రోగ్రామ్ కింద third to fourth class, fifth class వాళ్ళకి ఏఐ ద్వారా ఫౌండేషనల్ లెర్నింగ్ స్ట్రెంథనింగ్ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు మనం టీడబ్ల్యూపిఎస్ లింబుగూడలో స్టార్ట్ చేసాము. సో థర్డ్ క్లాస్ పిల్లలు, ఫోర్త్ క్లాస్ పిల్లలు, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు పెన్ నెంబర్ ద్వారా లాగిన్ ఐడి కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ లాగిన్ ఐడి ద్వారా ఇక్కడ ఫోర్ సిస్టమ్స్ మనం ఏర్పాటు చేస్తాము ఒక ఎడ్యుకేషన్ రూమ్లో. సో ఎడ్యుకేషన్ రూమ్లో వాళ్ళు ఆ నాలుగు సిస్టమ్స్ ద్వారా చాలా మంచి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఆఫీస్ రూమ్. ఈ ఆఫీస్ రూమ్లో పంచాయత్ సెక్రటరీ కూర్చుంటారు. తర్వాత లోకల్ వాళ్ళను ఒక పర్సన్ని మనం ఒక డ్యూటీ ఇస్తాము. సో వాళ్ళ ఒక లోకల్ పర్సన్ ద్వారా ఈ బిల్డింగ్ మెయింటెనెన్స్ కూడా మనం చేసిస్తాము. తర్వాత ఒక ఓపెన్ రూమ్, కాన్ఫరెన్స్ రూమ్ కూడా ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. ఆ ఓపెన్ కాన్ఫరెన్స్ రూమ్లో ఎస్హెచ్జి మీటింగ్స్ కానీ, తర్వాత కమ్యూనిటీ మీటింగ్స్ అది కూడా ఏర్పాటు చేయడం అవుతుంది. సో లింబుగూడ గ్రామ పంచాయతీ ప్రజలు, తర్వాత వాంకిడి మండల్ ప్రజలు ఖచ్చితంగా మీరు ఈ బిల్డింగ్ సద్వినియోగం చేయాలి. మీకోసం ఈ బిల్డింగ్ ఉంటుంది. పిఎం జన్మన్ ద్వారా శాంక్షన్ కాస్ట్, తర్వాత పైలట్ బేసిస్లో ఐటీడీఏ అవుతుంది. తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కోఆర్డినేషన్ ద్వారా మనం ఇంకా మంచిగా ఈ బిల్డింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేయాలి. మీ అందరికీ చాలా లాభాలు వస్తాయి.
ప్రస్తుతం అయితే బిల్డింగ్ భవనం మరి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్పిన సందర్భం. కొమరంభీం జిల్లా వాంకిడి మండలం లింబుగూడ గ్రామం.